ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఎన్నో ఏళ్లుగా శాస్త్రవేత్తలు ఈ విశ్వాన్ని పరిశోధన చేస్తూ ఉన్నారు. గ్రహాల యొక్క కదలికలను పరిశీలిస్తూ ఉన్నారు. ఎందుకంటే మానవ జీవనానికి అనుగుణంగా ఇంకేమైనా గ్రహాలు ఉన్నాయేమోనని వెతుకుతూ ఉన్నారు. ఆ వెతుకులాటలో శాస్త్రవేత్తల కంటికి ఒక గ్రహం కనిపించింది. అదే మార్స్ ప్లానెట్, అంగారక గ్రహం. ఈ గ్రహంపై నీళ్లు ఉండే అవకాశం ఉందని, ఇంచుమించు భూగ్రహానికి చాలా దగ్గరగా వాతావరణం ఉండేసరికి మానవ జీవనానికి అనుకూలత ఉందని గ్రహించి పరిశోధన చేయగా, భూమి కంటే ఇక్కడ ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా ఉండటంతో మానవ మనుగడకు మన భూగ్రహం తప్ప ఇంకా వేరే ఏ గ్రహం ఉండదని ఒప్పుకున్నారు. శాస్త్రవేత్తలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సరే మానవ మనుగడకు ఈ విశ్వంలో ఏ గ్రహం కూడా అనుకూలించదు. ఎందుకంటే భూగ్రహాన్ని మాత్రమే దేవుడు ఆ విధంగా తయారు చేశారు కాబట్టి. ఒక్కసారి ఈ లేఖనాన్ని పరిశీలన చేయండి. కీర్తనల గ్రంథము 115వ అధ్యాయము 16వ వచనం. ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు. ఆమేన్.